చెప్పమ్మా, అటు ఫస్ట్ డీజీ.
చాలా ఫాలో అవుతున్నారండి బాబు. మేము ఎక్కడ కాపాడగలం పిల్లల్ని? ఈ పోలీస్ స్టేషన్ కేసు ఇచ్చిన తర్వాత ఎస్పీ గారు కూడా చెప్పామండి.
ఎస్పీ గారికి వెళ్ళామండి.
తర్వాతనే దీని అలా చేస్తున్నారండి.
ఏ ఊరు నుంచి వచ్చారు? అసలు ఏంటమ్మా మీ ప్రాబ్లం?
కోరింగ అండి, కోరింగ గ్రామం మాది, తాళరావు మండలం అండి.
తాళ్ళరేవు మండలం.
మేము వాసంశెట్టి వెంకటలక్ష్మి అండి.
వాసంశెట్టి వెంకటలక్ష్మి.
మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చామండి. ఇచ్చిన తర్వాత అక్కడ కొంత అవుతలేదని కూడా మేము ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారికి కూడా చెప్పాము, మీ ఇంటికి వస్తే తప్పు, మిమ్మల్ని కొడతాం తప్పు, మీ ఇంటికి వస్తవే తప్పు అంతమంది అని అన్నారు. కానీ తప్పు అంటున్నారు కానీ ఎటువంటి న్యాయం లేదు మాకు.
ఎస్ఐ గారు కూడా ఊరు వదిలి వెళ్ళిపోమంటున్నారండి.
వెళ్ళిపోమంటున్నారండి. ఎస్పీ గారికి ఇక్కడికి వచ్చామండి. ఇక్కడికి వచ్చి కాగితం ఇచ్చిన తర్వాత మాకు ఎటువంటి డీజీపీ గారికి వచ్చిన తర్వాత
డీజీపీ సార్కి కంప్లైంట్ చేసామండి.
ఇక్కడికి అసలు ఎవరు పంపించారు మిమ్మల్ని?
మాకు మేమే వచ్చామండి.
మాకు మేమే వచ్చామండి.
మా సమస్య తీరతలేదని ఇక్కడికి
పవన్ కళ్యాణ్ గారు గారు కలవచ్చని వచ్చానండి నేను. ఆయన మా సమస్య పట్టించుకుని ఏంటమ్మా అని అడుగుతారు. ఒక మాట కన్నా మాకు అలా జరుగుతుందండి.
ఇలా 3 సార్లు అండి. ఇలా 3 సార్లు చేస్తారండి.
ఆయనకు ఒక్క మాట అన్నా నేను నోటారా చెప్పుకోవచ్చాను. ఎంత దూరం వచ్చానండి నేను.
సరే.
మాకు
ఏంటమ్మా ఇక్కడికి ఎందుకు వచ్చారు? అసలు ఏంటి మీ ప్రాబ్లం?
అందరికీ నమస్కారం అండి. మాది కోరింగి తాళ్ళరేవు మండలం అండి. మాది ఒక కులం ఉందండి. వేరే కులస్తులు ఊరు నుంచి వెళ్ళిపోమని శారీరకంగా చేతులతో కొట్టి వేధించడం, మానసికంగా అసభ్య పదజాలంతో తిట్టి హింసించడం చేసేవారండి. చంపేస్తానని కూడా బెదిరిస్తున్నారు. మీ కులం ఒకటే మా కులస్తుల్లో ఉందని ఊరు నుండి వెళ్ళిపోమంటున్నారు. మీ కుటుంబం ఒకటే ఉంది మా కులస్తుల్లో అని తిట్టినా కొట్టినా పడి ఉండాలంటున్నారు. పెమ్మాడి రాజేశ్వరి, పెమ్మాడి నూకరత్నం, పెమ్మాడి సత్యవతి 20 సంవత్సరాల క్రితం ఇలాగే చేశారండి. మళ్ళీ 5 సంవత్సరాల క్రితం వీళ్ళతో పాటు పెమ్మాడి పవన్ కుమార్, పెమ్మాడి సుధీర్, పెమ్మాడి అన్నిబాబు, పెమ్మాడి మేరీ, పెమ్మాడి దుర్గా ప్రసాద్ వీళ్ళు కూడా సేమ్ ఇలాగే మానసికంగా అసభ్యపదం తిట్టి శారీరకంగా చేతులతో కొట్టి వేధించడం, హింసించడం చేసేవారు. ఊరు నుంచి వెళ్ళిపోమని, మా కులం ఒకటే ఉందని ఊరు నుంచి వెళ్ళిపోమన్నాం, తిట్టినా కట్టినా పడి ఉండాలని అంటున్నారు. మళ్ళీ 2 నెలల క్రితం సుమారు 60 మంది మా ఇంటికి వచ్చి మా కుటుంబ సభ్యులను మా శారీరకంగా చేతులతో కొట్టి వేధించడం, మానసికంగా అసభ్య పదాలతో తిట్టి హింసించడం చేసేవారు. చంపేస్తానని కూడా బెదిరిస్తున్నారు. మీ కులం ఒకటే ఉందని తిట్టినా కట్టినా పడి ఉండాలంటున్నారు. మీ కుటుంబం ఒకటే మా కులస్తులో ఉంది కాబట్టి ఊరు నుండి వదిలి వెళ్ళిపోమని అంటున్నారు.
మరి పోలీసులను ఆశ్రయించలేదా?
వీరందరి వల్ల ప్రాణహాని ఉంది. 20 సంవత్సరాల క్రితం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చామండి. సర్ది చెప్పి పంపించేశారు. మళ్ళీ 5 సంవత్సరాల క్రితం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఎస్ఐ గారు పట్టించుకోకపోతే సిఐ ఆఫీస్కి కూడా వెళ్ళామండి. అక్కడ సంతకాలు పెట్టించారండి. మళ్ళీ సుమారు 2 నెలల క్రితమే ఎస్ఐ గారు కంప్లైంట్ చేస్తే పట్టించుకోకపోతే ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాము. వీడియో కూడా చూపించామండి. వాళ్ళు తిట్టిన సంతకాలు అవన్నీ కూడా చూపించామండి.
ఎస్ఐ గారు పట్టించుకోకపోతే ఎస్పీ ఆఫీస్కి వెళ్ళామండి. ఎస్పీ సార్ కూడా వీడియో చూసి, ఎస్ఐ గారు ఎస్పీ గారు కూడా వీడియో చూసి వాళ్ళని అలా కొట్టడం తప్పు అని అన్నారు. కానీ మమ్మల్ని పట్టించుకోవట్లేదండి. ఎస్ఐ గారు ఊరు నుంచి వెళ్ళిపోమంటున్నారు. ఎస్ఐ గారితో పాటు అక్కడ ఉన్న కోరింగ్ పోలీస్ శాఖకి సంబంధించిన 13 మంది కూడా మమ్మల్ని గెదవడం, తిట్టడం చేస్తున్నారు. ఎస్పీ సార్కి కూడా చెప్పాము, సార్ పట్టించుకోవట్లేదండి. మిగతా వాళ్ళు పోలీస్ శాఖకు చెందిన వారు కూడా మమ్మల్ని తిడుతున్నారని చెప్పామండి. సార్ పట్టించుకోవట్లేదని మేము డీజీపీ ఆఫీస్ వారికి కూడా కంప్లైంట్ చేసాము. కంప్లైంట్ చేస్తే మాకు ఎటువంటి సమాధానం లేదు. వీరందరి వల్ల మాకు ప్రాణాన్ని ఉంది. ఈ 60 మంది మీద కేసు నమోదు చేయవలసిందిగా కోరుచున్నాము. డీజీపీ
మరి కాకినాడ నుంచి ఇప్పుడు అసెంబ్లీ వరకు ఎందుకు వచ్చారు? ఎవరిని కలవడానికి వచ్చారు?
మమ్మల్ని ఎవరిని పట్టించుకోవట్లేదని కనీసం పవన్ కళ్యాణ్ సార్ కూడా ఈ సమస్యని చెప్దామని వచ్చామండి. డీజీపీ సార్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైపోయిందండి. మమ్మల్ని చంపేస్తాను బెదిరించడం వీళ్ళందరూ చేస్తున్నారండి.
మరి ఇప్పుడు ఏం న్యాయం కోరుతున్నారు మీరు?
తగిన న్యాయం పవన్ కళ్యాణ్ గారు చెయ్యాలి. మా ఆడపిల్లలు కూడా పాలవుతున్నారు.
ఫాలో అవుతున్నారండి.
ఆ ఆడపిల్లలు ఎలా రక్షించుకోగలరండి? నేను మా కుటుంబం
కులం ఒకటే ఉందని చాలా రకాలుగా హింసలకు గురి చేస్తున్నారండి.
మా కుటుంబం
తిట్టడం, కొట్టడం, ఊరు వదిలి వెళ్ళిపోమంటున్నారు.
మా కుటుంబం ఒకటే ఉందని పాలవుతున్నారండి. ఐదుగురు కూడా పాలవుతున్నారండి. ఆ పాలవుతాం కూడా మేము చూస్తున్నామండి.
60 మంది చాలా హింసలు పెడుతున్నారండి. ఇప్పుడు మాకు కేసు నమోదు చేయండి 60 మంది మీద. మళ్ళీ సార్ కేసు కట్టారా సార్, ఇలాగా మమ్మల్ని ఇలా చేశారని అంటే కేసు ఇన్వెస్టిగేషన్లో ఏం చేయాలో చేస్తాం, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అంటున్నారు. కానీ మాకు ఎటువంటి సమాధానం చెప్తలేదు. డీజీపీ సార్ కూడా ఇచ్చినా మాకు ఎటువంటి సమాధానం లేదండి.
మమ్మల్ని పాలు చేస్తున్నారండి. ఏ దేవస్థానాలు ఎవరింటికి వెళ్ళాలనుకుంటలేదు.
వెళ్ళాలనుకుంటలేదు.
మమ్మల్ని పాలు చేస్తున్నారండి. ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని పాలు చేస్తున్నారండి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.